अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఓకే. పిట్టల శివలీలని మన నర్సప్పగూడ నందిగామ మండలం మృతురాలు. ఈవిడ ఈ ముద్దాయి అయిన ఆంధ్ర దేవదాస్ అని ఇతని కర్నూలు జిల్లా నివాసి. ఇతనితోటి మన కన్హా శాంతివనం ఇక్కడ ఆవిడ ప్లస్ ఇతను అక్కడ కాలేజీ జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న పరిచయం అవుతుంది. ఆ పరిచయం కాలక్రమేణా అక్రమం ఏర్పడి తర్వాత ఇద్దరు సహజీవనం కొనసాగు చేస్తారు. ఈ లోపల అతను వివాహం చేసుకోమని తనను బాగా అడుగుతూ ఉంటే తను ఉంటే ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో తను మాయమాటలు చెప్పి ట్వంటీ ఎయిత్ ఈ మంత్లో ఇరవై తారీఖు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి మన షాద్నగర్కు పిలిపించుకొని అక్కడి నుంచి వెహికల్ మీద తీసుకెళ్ళి మన లాడ్జీలో సంగమేశ్వర్ లాడ్జీలో తీసుకెళ్ళి అక్కడ ఈడ పేరు ఈయన పేరు మీద రూమ్ తీసుకుంటారు. తీసుకొని ఆ రూమ్లో తీసుకెళ్ళి మాట మాట పెరిగి అప్పుడే అక్కడ ఉన్న చున్నీతోటి అంటే స్కార్ఫ్ తోటి చున్నీతోటి మెడకు చుట్టి గట్టి లాగుకుని చనిపోతుంది. వెంటనే తాళం వేసుకొని అక్కడి నుంచి పారిపోతాడు. ఇతని చరిత్ర వెరిఫై చేస్తే ఇతని యాక్చువల్గా గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా. ఇతని గతంలో ఇట్లానే విడోస్ను సెలెక్ట్ చేసుకుంటాడు ఇతను. ఇంతకుముందు కూడా గోనెగండ్ల టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక విడోను ఇట్లా సెలెక్ట్ చేసుకొని ఆవిడను వేరే వాళ్ళ సంబంధం ఉంది అనే అనుమానంతో ఆమెను తీసుకెళ్ళి బండి మీద తీసుకెళ్ళి తగలబెట్టి చంపడం జరుగుతుంది. ఆ గోనెగండ్ల ట్వంటీ వన్లో ఒక మర్డర్ కేసు అవుతుంది. ఆ కేసులో అట్లానే తర్వాత ఇంకో కేసు కర్నూలు త్రీ టౌన్లో కేసు నమోదవుతుంది. అక్కడ కూడా ఒక అమ్మాయితో అక్రమం పెట్టుకొని ఆవిడ తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ భర్త తెలుసుకొని మన అమ్మాయిని తీసుకొచ్చుకుంటే ఆ అమ్మాయిని అతని దగ్గర రాణిస్తలేదని చెప్పేసి అతని మీద అటెంప్ట్ మర్డర్ చేయడం జరుగుతుంది.
ప్రెస్ మీట్లు ఉంది.
ఆ కేసులో కూడా అతను రిమాండ్ అవుతాడు. తర్వాత మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఇతని యొక్క ఎంఓ ఏంటంటే ఇట్లా విడోస్ని సెలెక్ట్ చేసుకోవడము, వాళ్ళతోటి అక్రమంగా ఉండడము, అక్రమ సంబంధం పెట్టుకోవడము, వాళ్ళు మాట వినకపోతే చంపడము, వాళ్ళ దగ్గర ఉన్న యొక్క బంగారంను తీసుకుని పోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ లేడీని కూడా వాడు ట్వంటీ ఎయిత్ రోజు తీసుకొచ్చి మన దగ్గర సంగమేశ్వర లాడ్జీలో పని ఇట్లా చంపడం జరుగుతుంది. దీని మీద నందిగాం పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేస్తారు. నందిగాం పోలీస్ స్టేషన్లో కూడా. కాకపోతే అక్కడ మిస్సింగ్ కేసు అవుతుంది. ఆ కేసును తర్వాత మనకు విచారణ తెలుస్తుంది. ఈ కేసు నమోదు ఇక్కడ మిస్సింగ్ అయినట్టు అక్కడ అది తర్వాత వాళ్ళకి తెలుసుకుంటాం. మొత్తం మీద వర్కౌట్ చేసి మన విజయ్ సిఐ గారు, అట్లా బల్లాం ఎస్ఐ గారు, ఆ తర్వాత ఇక్కడ ఉన్న మా సిబ్బంది అందరు ఆఫీసర్లు కూడా కష్టపడి కష్టపడి ఒక త్రీ డేస్లో మొత్తం అందరి అందరు ఆఫీసర్లు కరుణాకర్ పీసీ, నరేందర్ పీసీ, రాజేష్, సాయి చంద్ర, రఫీ, రాఘవేందరు వీళ్ళందరూ కూడా మన సిపి అవినాష్ మోహన్ సారు ఆ యొక్క స్వీయ పర్యవేక్షణలో మన D C P Rajesh sir, additional D C P Ramkumar sir మరియు నా యొక్క గైడెన్స్లో ఈ టీం అంతా పట్టుకోవడం జరిగింది. ఈ వ్యక్తిని పట్టుకొని ఇతని దగ్గర నుంచి మనము ఒక సెల్ ఫోను, అట్లానే ఆవిడ దగ్గర తీసుకున్న బంగారు ఒక జత కమ్మలు, ఒక పట్టి, ఒక పట్టా గొలుసులు, అతని సెల్ ఫోన్లు స్వాధీనం, తర్వాత అతను చూపించకుండా స్వాధీనం చేసుకున్నాము. ఆ నేరస్థలంలో కూడా అతనితో కొన్ని ఆనవాళ్ళు మనకు దొరికినాయి. అవన్నీ కూడా ఎఫ్ఎస్లో పంపిస్తున్నాము. ఈ ముద్దాయి చెప్పిన నేరస్థల పంచనామా మేరకు, ఒప్పుకోలు పంచనామా మేరకు నేరస్థలం ఉన్న ఆనవాళ్ళు, మృతుని పైన ఉన్న అన్ని కూడా మనకు కంపారిజన్ అన్ని కూడా ఎఫ్ఎస్లో పంపిస్తాం. అదే నేను ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్ చేసి అతనికి ఖచ్చితంగా కన్విక్షన్ ఇప్పించేలా మేము ప్రయత్నం చేస్తాం.
సార్, మేము ఎప్పుడు చనిపోయారు సార్? ఏ రోజు హత్య గావించబడింది?
సేమ్ అదే రోజు ఇరవై తారీఖు నైన్ ఓ క్లాక్ తీసుకొని వస్తారు. టెన్ ఇరవై తారీఖు ట్వంటీ ఎయిత్ రోజు తీసుకొస్తారు.
ఇరవై ఇరవై ఇరవై
ట్వంటీ అరౌండ్ టెన్ థర్టీ లోపు కూడా అయిపోతుంది. Just one and half hour.
ఉమ్,
ఆ పోతూ పోతూ బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తారు. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు.
ఉమ్,
చేసినప్పుడు టెన్ థర్టీ లోపల వన్ అండ్ హాఫ్ అవర్ డిస్కషన్లే ఆ టెన్ థర్టీ కల్లా చంపేసి తాళం వేసి వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్,
ఆ ట్వంటీ ఫస్ట్ రోజు లాడ్జ్ వాళ్ళు చూస్తే లాక్ చేసి ఉంటాయి.
ఉమ్,
లాక్ చేసిన తర్వాత ట్వంటీ సెకండ్ రోజు చూస్తే స్మెల్ వస్తుంది ఆమె.
ఉమ్.
స్మెల్ వస్తే ఆమె ఆధార్ కార్డు చెక్ చేస్తే ఆమె కందివనం అడ్రస్ ఉంటుంది. ఆ కందివనం అడ్రస్ ఉంటే కందివనం అడ్రస్ బేస్ చేసుకుని తర్వాత నందిగామ వాళ్ళ నేటివ్ వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళంతా ఐడెంటిఫై చేసి చూస్తే మనకు కంప్లైంట్ వచ్చింది.
నిందితుడు అంతకుముందు కర్నూలులో చేసిన రెండు హత్య కేసు, ఒక హత్య కేసు ఉంది, ఇంకోటి ఉంది కదా సార్.
అవును. అవును, అటువంటి మాట.
అటెండ్ వాటర్ ఉంది. ఇప్పుడు వీటిపైన ఏం శిక్ష పడలేదా సార్?
లేదు, ఇంకా కేసు ట్రయల్ నడుస్తూ ఉన్నాయి. రౌడీ షీట్ ఓపెన్ చేశారు.
ట్రయల్
గోనెగండ్ల పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేశారు.
అవును.
సార్, ఇప్పుడు కేసీసీ కాలేజ్ ఉంటారంటే కన్యాశాంతి వాళ్ళు ఉంటారు.
కన్నాశాంతి వాళ్ళు ఉంటారు కానీ బట్ వెరిఫై చేసుకోలేదు అనుకుంటా.
మరి వాళ్ళు వాళ్ళు అంత అంత
ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ వాడు కొద్దిగా ఆన్లైన్లో చూస్తాడు. ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ వాడు వాడు కొద్దిగా ఆన్లైన్లో చూస్తాడు. వాళ్ళ జాబ్ అపాయింట్మెంట్ రిక్వైర్మెంట్ ఉందంటే చూస్తే వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు. కాంటాక్ట్ చేస్తే మాకు వార్డెన్గా అవకాశం ఉందంటే వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు. కానీ బట్ వాళ్ళు క్యాన్సర్ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే బాగుంటుంది కానీ చెక్ చేసుకోలేదు. చేసుకోవడం వల్ల వాళ్ళు అపాయింట్మెంట్ చేస్తారు. అక్కడే ఈ లేడీ పరిచయం అవుతుంది.
సార్, ఇంకొక విషయం, ఈ సుబ్రహ్మణ్యకి ఎట్లా పరిచయం సార్? ఇక్కడ కర్నూలు, ఇక్కడ
ఇక్కడ కన్హా శాంతి వనంలో ఒక శాంతి ఆశ్రమంలో ఆయన వార్డెన్గా పనిచేస్తాడు. ఆవిడ అక్కడ పనిచేస్తుంది, స్వీపర్గా పనిచేస్తుంది అక్కడ.
సార్, మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఈయన ఈయననే ఆమె తీసుకుపోయి అక్కడ పని పెట్టుకున్నారని మా సమాచారం.
అట్లా ఏం లేదు. ఇక్కడికి వచ్చినాక అక్కడ పరిచయం అవుతుంది.
అంటే ఇక్కడ పరిచయం ఎట్లా పరిచయం అయిందండి?
పరిచయం అంటే ఈయన వెళ్ళకముందే ఆవిడ పనిచేస్తుంటుంది.
ఎవరు ఆమెనే?
ఆవిడ హౌస్ కీపింగ్ పనిచేసి తర్వాత
ఈయననే ఫస్ట్ పోయిన తర్వాత ఆమె తీసుకుపోయిందని సమాచారం.
లేదు.
ఈమె బట్టల షాప్లో చేస్తుంది ఇక్కడ. బట్టల ఇక్కడ బంద్ చేయించి వెనక తీసుకుపోయిందని సమాచారం.
లాడ్జిలో వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించి ఆధార్ కార్డులు తీసుకుంటున్నారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ రాస్తున్నారు. వాళ్ళు అన్ని రికార్డు మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు ప్రాపర్ రికార్డు మెయింటైన్ చేస్తున్నారు. ఆ రికార్డులు కూడా ఎవ్రీ వీక్ తెప్పించుకొని అవి కూడా రికార్డు మేము పరిశీలిస్తూ ఉన్నాం. ఒక డౌట్ ఉంటే కూడా వాళ్ళని ఒకసారి ఎగ్జామ్ వాళ్ళని పిలిచి ఇంటర్వ్యూ కూడా చేస్తాము.
సీసీ కెమెరాలు అన్నీ లాడ్జిల్లో కంపల్సరీ.
లాడ్జీలో చాలా వరకు ఉన్నాయి. వన్ ఆర్ టూ సార్లు టెక్నికల్గా ఆగిపోతున్నాయి కానీ మొత్తం మీద అన్ని లాడ్జీలు కూడా పోలీసులు మెయింటైన్ చేస్తున్నారు.
ఇప్పుడు జనరల్గా లాడ్జీలు అంటే పర్యవేక్షణ ఉంటుంది కదా సార్.
పొద్దుగాల రూమ్ చెకప్, రూమ్ క్లీనింగ్ అట్లాంటివి జరిగినప్పుడు వాళ్ళు కొంచెం చెప్పారు కదా సార్.
అయితే ఇప్పుడు చాలామంది కస్టమర్స్ ఏం చేస్తారంటే వాల్యుబుల్స్ ఉన్నాయని తాళం వేసి వెళ్ళిపోతూ ఉంటారు, ఇవ్వరు కీస్.
ఉమ్.
సో మన వాళ్ళు చెప్తారు పోయేటప్పుడు కూడా, మా లాక్ ఓపెన్ చేయదు కానీ మేము మళ్ళీ వస్తామని చెప్తారు. ఆ పాయింట్ వన్ డే గ్యాప్ కదా, ట్వంటీ ఎయిత్ రోజు twenty first gap, twenty second అట్లా జరిగింది.
అవును అవును sir.
So with in twenty four అవర్స్లో ఇదంతా జరిగింది. అందుకని ఇరవై రెండు వాళ్ళు బ్రేక్ చేస్తారు.
అవును సార్.
ఆ లోపలికి వెళ్ళిన రాకపోతే స్మెల్ లాగా వస్తే వాళ్ళు బ్రేక్ చేస్తారు.
నేను ఉమ్.
బ్రేక్ చేసిన తర్వాతనే మనకి ఇది.
అంటే అందుకోసమే ఇప్పుడు చాలా మటుకు పుణ్యక్షేత్రాలు కానీ కొన్ని పర్యటనగా వస్తున్న ప్రదేశాలలో కానీ చెక్అవుట్ పెడతారు. ట్వెల్వ్ అవర్స్ మాత్రమే ఇస్తారు. ట్వెల్వ్ అవర్స్ తర్వాత చెకప్ ఎంత ఉన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవ్వరు. దీనికోసం ఇట్లా ఇట్లాంటివి ఏమైనా చెక్అవుట్ కార్యక్రమం పెడితే బాగుంటుంది.
అంటే ఇక్కడ ఇంకా మన దగ్గర లాడ్జెస్ ఎలా ఉండదు, అన్ని లాడ్జెస్ అట్లా ఉండవు.
అవును
కొంతమంది టైం టు టైం తీసుకుంటారు, లెవెన్ నుంచి లెవెన్ దాకా తీసుకుంటారు. వచ్చిన వాడు వన్ డే ఉంటాడా టూ డేస్ ఉంటాడా అనేది క్లారిటీ ఉండదు కాబట్టి మనం కొంతమంది two days three days continue తీసుకుంటారు. వాళ్ళు తీసుకున్న వాళ్ళు సో వన్ డే తీసుకున్న వాళ్ళకైతే ఆ టైం ఉంటుంది, eleven to eleven o'clock.
అవును లేదు, ఆ సిస్టమ్ పెట్టాలి సార్.
కానీ మన కాడ ఆ సిస్టమ్ లేదు, సిస్టమ్ లేదు కాబట్టి ఇంకా
తమరు పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటే ఆ ఆ విషయం.
దానివల్ల కొద్దిగా లాస్ అవుతారు కూడా కస్టమర్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇవాళ టెన్ ఓ క్లాక్ వచ్చిన వన్ అవర్లో పోవాలంటే మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ ఖాళీ చేయలేం కదా జనరల్గా.
ఆయన వాడు చంపేసి తీరిక దేశాలు దాటిపోతారు కదా సార్.
సో ఎన్ని గంటలకు ఎన్ని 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 గంటలకు వచ్చినా కూడా ఏంటంటే లెవెన్ టు లెవెన్ అని పెడితే మనకు ఒకసారి నైట్ ఆరు గంటలకు వస్తాం.
అవును సార్, అర్థమైంది.
లెవెన్ ఓ క్లాక్ అంటే మనం ట్వంటీ అవర్స్ ఉండము, కానీ మనం పేమెంట్ చేస్తూ ఉంటాం.
అవును,
సో కొన్ని సర్కమ్స్టాన్సెస్ బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు.
అంటే నేరా ఇట్లా డిలే అవుతుంది అనేది మా మా ఒపీనియన్ సార్.
అది మీరు అన్నట్టు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వాళ్ళందరికీ మేము ఒకసారి కాకపోతే ఇది ఇంకా వీళ్ళందరికీ కూడా హోటల్ అందరికీ మీటింగ్ పెట్టి అది చూసి తప్పకుండా చూస్తాం.
క్రిమినల్స్కు ట్వెల్వ్ అయితేనే కరెక్ట్ సార్ ఇది క్రిమినల్స్ వ్యూలా.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ సార్ మొత్తం.
అగైన్ ఫ్యామిలీ లేదు, భార్య లేదు, భార్య టూ ఇయర్స్ భార్య వెళ్ళిపోయింది. సో ఈయన ఒక్కడే ఉంటున్నాడు. అక్కడ లైన్ మీద పనిచేస్తాడు, జూన్ లైన్ మీద పనిచేస్తాడు. ఆ కేసు అయిన తర్వాత జూన్ లైన్ జాబ్ కూడా పోతుంది. ఆ పోయినాక సరే అక్కడ పోలీసులు రౌడీ షీట్ పెట్టి కొద్దిగా నిఘా పెట్టడం తోటి ఇక్కడ వద్దనుకొని ఇక్కడ వచ్చి బతుకుతూ ఉంటాడు. ఈ సమయంలో ఇక్కడ పరిచయం అవుతాడు, పరిచయం చేస్తుంది. ప్రతి చోట రెండు రకాలు, ఈ అంటే అక్రమ సంబంధం, రెండోది వివాహం అనే కాన్సెప్ట్ తోటి ఇలా జరుగుతుంది. ఎందుకంటే హోటల్ వాళ్ళకి రికార్డు ఉంది, ఆధార్ కార్డులు ఉన్నాయి, దాంతోపాటు కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి. సో దాంతో మనకి అంటే ఎంత ఈజీగా వర్కౌట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. దాంతోపాటు వాళ్ళ రికార్డు కూడా ప్రాపర్గా తీసుకోవాలి. ఫోటోగ్రఫీ కూడా వాళ్ళ ఫోటో కూడా వీడియో వాళ్ళ ఫోటోగ్రఫీ తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఉంటాయి కాబట్టి ఆ సిస్టమ్ త్రూన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వచ్చినప్పుడు వాళ్ళ ఫోటో తీసుకొని వాళ్ళ హార్డ్ కాపీ తీసుకు హార్డ్ కాపీ సాఫ్ట్ కాపీ తీసుకుని సిస్టంలో పెట్టుకుంటే ఇలాంటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఉంటా ఉంటుంది. ప్లస్ అదన్నట్టు వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కేసు మనమైతే ఖచ్చితంగా హ్యాండ్ ఓవర్ చెప్పలేము. కాకపోతే వెళ్ళిన వెళ్ళి ఎప్పుడు పోతున్నా ఎప్పుడు వస్తున్నా కనీసం ఆ నిఘా ఖచ్చితంగా వాళ్ళు ఉండాలి. ఉంటే మనకు ఆ డౌట్ ఉన్నప్పుడు మనకి ఇంటిమేట్ చేస్తే మనం ఖచ్చితంగా ఏం చేసి ఆ హోటల్ మన సమక్షంలో బ్రేక్ చేయడానికి కూడా మనకు ఛాన్స్ ఉంటుంది.